హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Radha Harshita village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి అబ్బా. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో మీలాంటి వాళ్ళకి రీచ్ అవుతుంది. అలాగే కొత్త వాళ్ళుగానైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఇలాంటి ఇంట్రెస్టమైన వీడియోలు అయితే మీరు చూడవచ్చు. ఏంటక్క ఏంటో చేస్తున్నారు అనుకుంటున్నారా? ఇది వచ్చేసి సాయంత్రం పూట లాగనమాట. సింపుల్గా చిన్న వీడియో అయితే చేశాను. ఇక్కడైతే పిల్లలు వచ్చేసరికి ఇక్కడైతే నేను మైసూర్ పాక్ అయితే చేస్తున్నాను. ఒక కప్పు శనగపిండి, ఒక కప్పున్నర పంచదార. స్వీట్గా కావాలంటే కప్పున్నర అయితే వేసుకోండి. కొంచెం స్వీట్ తక్కువ తినేవాళ్ళైతే ఒక కప్పు లేదా పావు కప్పు, అంటే కప్పు కప్పుంబావు అంటే ఒక కప్పు ఒక కొంచెం అయితే వేసుకోండి, ఒక పిడికుడు సరిపోతుంది. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళైతే కంపల్సరీగా ఏ కప్పుతోటైతే శనగపిండి తీసుకుంటామో అదే కప్పున్నర అయితే పంచదార అయితే వేసుకోండి. చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్ తోటి చేయొచ్చు అనమాట. శనగపిండి, కొద్దిగా నెయ్యి, అలాగే ఆయిలు, పంచదార ఇవి ఉంటే మనం మైసూర్ పాక్ అయితే రెడీ అయిపోతుంది. బయట వాళ్ళు ఎలా చేస్తారో ఏమో మనకైతే తెలియదు కదా. వాళ్ళు ఏంటంటే డాల్డా అయితే వేస్తారనమాట. అందుకే మనకి తిన్నా కూడా కొంచెం ఎగిటి కొడుతూ ఉంటుంది. అదే మన ఇంట్లో అయితే ఈజీగా చేసుకోవచ్చు. మన సొంతంగా చేసుకుంటేనే నెయ్యి వేస్తాం కదా, చాలా బాగుంటుంది. ప్రాసెస్ మొత్తం అయితే చూపించట్లేదు అనమాట. అంటే నేను ఆయిల్ కొంచెం తక్కువ వేసి చేశాను అనమాట. యాక్చువల్గా దీని కొలతలు ఏంటంటే కప్పు శనగపిండి వేస్తే కప్పున్నర, అంటే కొంచెం స్వీట్గా కావాలన్నా కూడా రెండు కప్పులు కూడా వేసుకోవచ్చు ఎక్కువ స్వీట్ తినేవాళ్ళు. లేదా కప్పున్నర, అలాగే రెండు కప్పులు ఆయిల్ కంపల్సరీగా వేసుకోవాలి. నేనైతే ఒక కప్పు శనగపిండికి ఒక కప్పు మాత్రమే ఆయిల్ అయితే వేసాను అనమాట. ఇప్పుడైతే చూసారా, అంటుకోకుండా చాలా ఈజీగా అయితే వచ్చేసింది అనమాట. ఆయిల్ తక్కువతోటి కూడా ఇలా అయితే చేసుకోవచ్చు. చాలా మెత్తగా వస్తుంది. తుంపితే ఎలా తినిగిపోతుందో మీరైతే ఒకసారి అయితే చూడండి అనమాట. ఇది కానీ నచ్చితే మీకు కావాలంటే కంపల్సరీగా మళ్ళీ ఇంకోసారి అయితే కొలతలతోటి సహా నేను మళ్ళీ ఫుల్ వీడియో అయితే చేస్తాను. ఇక్కడైతే చూసారా, ఆయిల్ కొంచెం తక్కువ వేసాను కదా, వేయటం వలన ఇక్కడ కొంచెం అంటే ప్లేట్కి నేను కొంచెం నెయ్యి రాసే పెట్టాను. కానీ అయినా సరే ఆయిల్ కొంచెం తక్కువ వేయటం వల్ల కొంచెం అంటుకున్నట్టు ఉంది. ఇలా మనకి అట్లకాడ ఉంటుంది కదా ఇంట్లో, దాన్ని బట్టి మనం ఇలా దోశగానే మనం ఎలా తీస్తామో అలా తీసేస్తే ఇలా ఈజీగా అయితే వచ్చేస్తుంది. చూడండి, ఆయిల్ తక్కువ వేసినా కూడా మెత్తగా, అలాగే ఆ మైసూర్పాకులు అయితే చాలా బాగా వచ్చినాయి అనమాట. కప్పు శనగపిండికి ఒక కప్పు వేసాను.
ఒక కప్పు నూనె మాత్రమే.
యాక్చువల్గా రెండు కప్పులు అయితే వెయ్యాలన్నమాట. నేను ఆయిల్ తక్కువ వేసాను కదా, అందులో మా ఆయన అయితే మైసూర్పాకులు చేస్తానంటే అమ్మో మైసూర్పాకుల ఆయిల్ మొత్తం అయిపోతుంది ఇంట్లో అని అంటాడు అనమాట. అందుకని కొంచెం ఆయన్ని అయితే బయటికి బానిచ్చి ఇదైతే చేశాను. చేసి పెడితే వాళ్ళే తింటారులేండి. చాలా మెత్తగా చాలా టేస్టీగా అయితే కుదిరినాయి ఇవి అయితే. ఆ పిల్లలు వచ్చేసరికి ఇవన్నీ ఇలా అయితే చేసి పెట్టాను. ఒక్కోసారి ఏంటంటే దోశ పిండి, ఇడ్లీ పిండి ఏదైనా మిగిలితే evening బోండాలు, దోసలు ఇవి వేస్తూ ఉంటాను. అలాంటిది ఈరోజైతే నేను స్వీట్ ఐటెమ్స్ అయితే చేశాను. యాక్చువల్‌గా ఏంటంటే వాళ్ళకన్నా పిల్లల కన్నా నాకే ఎక్కువ ఇష్టం అనమాట. మైసూర్ పాకు అంటే చాలా ఇష్టం నాకు. అలా ఇప్పుడైతే చూడండి ఎలా చేశానో. చాలా ఈజీగా ఇలా మనం ఇంట్లో కొన్ని ఇలా ఆహ్, చేసుకొని పిల్లలకి ఇలా ఇలా రెడీగా పెడితే వాళ్ళు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఏదో ఒకటి తింటారు. ఆహ్, వాళ్ళకేందంటే ఇంట్రెస్ట్‌గా తినటానికి కూడా ఇలాంటివి చేసి పెట్టాలనమాట. ఇప్పుడైతే చూసారా, అవంతా అయిపోయిన తర్వాత ఇక నా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేస్తున్నాను. పావు కేజీ అల్లం, పావు కేజీ తెల్లగడ్డలనమాట. ఇదంతా నేను ఆహ్, మొత్తం దీని మీద ఉన్న స్కిన్ అంటే అల్లం తెల్లగడ్డల మీద ఉన్న స్కిన్ మొత్తం తీసేసి అల్ తెల్లగడ్డలు వలవాలంటే చాలా కష్టంగా ఉంటుంది కదా! ఆహ్, మనం ఏందంటే పాయలు పాయలుగా తీసేసి వాటర్‌లో గాని నానబెట్టామంటే గంటన్నర సేపు ఆహ్, తెల్లగడ్డలైతే చాలా బాగా వస్తాయి. నేను ఈసారి కుదిరినప్పుడైతే మళ్ళీ రెండోసారి చేస్తాను కదా! అప్పుడైతే చూపిస్తాను. ఇప్పుడైతే ఆ నీట్‌గా ఒలిసేసిన తర్వాత సన్న సన్న ముక్కలుగా కట్ చేసి ఇక మిక్సీ గిన్నెలో అయితే కొంచెం పసుపు, ఆహ్, అలాగే ఆహ్, సాల్ట్ అయితే వేసి మిక్సీ అయితే మా ఆయనకైతే ఇచ్చాననమాట. ఆయనైతే పడుతున్నాడు. సాయంత్రం పూట కదా! ఇంక పిల్లలు ఆహ్, త్వర త్వరగా అన్నం పెట్టేస్తే పెందలాడి పడుకుంటే ఉదయాన్నే లెగవటానికైతే ఉంటుందనమాట. పెందలాడే పడుకోబెడితే. అందుకోసం ఇక్కడ ఆహ్, వంకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. చాలా బావుంటుంది. ఇలా కరివేపాకు ఫైనల్‌లో వేయటం వలన కొత్తిమీర ఎలాగో అలా వేస్తే చాలా బావుంటుంది కదా!
ఇప్పుడైతే వంకాయ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నెక్స్ట్ ఇంకో పక్క అయితే రైస్ అయితే పెట్టేసాను. ఇది కూడా అయితే ఉడికిపోయింది. ఇలా సాయంత్రం పూట అయితే ఈరోజు మా కర్రీ అంటే సాయంత్రానికి కూడా అంటే ఉదయం చేసిన కర్రీ అయితే ఉంది. అలాగే రైసు, వంకాయ ఫ్రై అయితే చేశాను. ఇలా అన్నం కూర వండిన తర్వాత ఫైనల్లో ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పెట్టాను. కొద్దిగా కూడా నేను ఈసారి నూనె వేయకుండా కొంచెం పసుపు అలాగే సాల్ట్ వాటర్ తోటి ఇలా మెత్తని పేస్ట్ లాగా పెట్టాను. వేరే డబ్బాలకి పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేయాలి. మనకి బయట కూడా స్టోర్ ఉండాలంటే కంపల్సరీగా నీళ్ళు అనేది వేయకుండా అచ్చంగా ఆయిల్ తోటే పట్టుకోవాలన్నమాట ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్. అప్పుడు చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.